మణుగూరు municipality లో గత 20 సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి ఎన్నికలు లేకుండా ఇక్కడ ప్రజా municipality పాలన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మున్సిపాలిటీకి పాలక వర్గం లేకపోవడం వల్ల వచ్చేటువంటి నిధులు ఏమవుతున్నాయో ఆ గందరగోళమైనటువంటి పరిస్థితి దాపురిస్తున్నది. ప్రజలకు సరైనటువంటి సమాధానం చెప్పేటువంటి నాదుడే లేనటువంటి పరిస్థితి ఉన్నది. అభివృద్ధి చూస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న చందంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అభివృద్ధి కోసం ప్రజల సమస్యల కోసం పట్టించుకునేటువంటి నాదులే లేదు. వచ్చినటువంటి ఫిర్యాదులను తీసుకుంటే బుట్ట దాఖలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఈ municipality కి వాస్తవంగా మణుగూరు municipality సరైనటువంటిది కాదు, అర్హత లేనటువంటి municipality అని ఆ రోజు 2005లో ఆ రోజు మేమే municipality ని ఇక్కడ బండారు నాగేశ్వరరావు పేరుతోటి మేము సస్పెండ్ చేయించడం జరిగింది. మన పంచాయతీ municipality జరగాలంటే 60% మంది ఆ ప్రాంతంలో ఉద్యోగస్తులు ఉండాల్సి ఉంది. కానీ 80% మంది ఇక్కడ పేద ప్రజలే ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కూడా municipality గా మార్చడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇక్కడ municipality గా మారిస్తే మరి అనేక రకాలుగా పేద ప్రజల మీద పన్నుల భారం పడుతున్నది. అది ఆ నీటి పన్నులు, నీళ్ళ పన్నులు కానీ, ఇంటి పన్నులు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఉపాధి హామీ పన్నులు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకునే ఆ రోజు దీన్ని సస్పెండ్ చేయించడం జరిగింది. మరి భద్రాచలము కానీ మణుగూరు కానీ రెండు మున్సిపాలిటీలు ఒకే ఆర్డర్ మీద సస్పెండ్ చేయించాం. కానీ భద్రాచలం ఉన్నటువంటి లీడర్లు దాన్ని వాళ్ళ భద్రాచలం మీద ఉన్నటువంటి కమిట్మెంట్, వాళ్ళకున్నటువంటి వాళ్ళ యొక్క భావనతోటి వాళ్ళంతా కూడా మరి పంచాయతీగా మార్చుకొని ఇప్పటికి 2 సార్లుగా ఎన్నికలు జరిపించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం మణుగూరు మాత్రం ఇక్కడ లీడర్లు పట్టించుకునేటువంటి ప్రజాప్రతినిధులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ వ్యాపార వర్గాలు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి వాళ్ళే, ఎవరి ప్రయోజనాలు వాళ్ళే అనే చందంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికి 20 సంవత్సరాలుగా ప్రజలకు ఏ రకమైనటువంటి సేవలు అందించలేనటువంటి పరిస్థితుల్లో ఈ municipality ఉన్నది. ఈ ప్రాంతాన్ని పంచాయతీగా మార్చాల్సిన అవసరం ఉంది. మణుగూరు municipality ఉన్నటువంటి ఈ మణుగూరు ప్రాంతాన్ని అంతా కూడా మేజర్ గ్రామ పంచాయతీగా మార్చి మిగతా అన్నారు, చిన్నరాయగూడెం, కమలాపురం ప్రాంతాలను కూడా ఒక చిన్న పంచాయతీలుగా మార్చడానికి అవకాశం ఉన్నది. అంటేనే పంచాయతీలుగా మార్చాలి. పంచాయతీలుగా మార్చి ఎన్నికలు జరిగితే ప్రజలకు పాలక వర్గం వస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది, అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుందని ఉంటుంది. కానీ అవన్నీ ఇప్పటి వరకు కూడా ఒక్కొక్క ఎమ్మెల్యే ఇప్పటికీ 2 సార్లు 3 సార్లు గెలిచిండు కానప్ప ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు municipality మీద దృష్టి పెట్టకపోగా municipality ని అటు జరుపుతామా ఇటు జరుపుతామా అనే చూస్తున్నారు తప్ప municipality ని రద్దు చేసి పంచాయతీగా మార్చేటందుకు రద్దయిన municipality ని పంచాయతీగా మార్చడంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇప్పటివరకు 20 సంవత్సరాలలో పూర్తిగా విఫలమయ్యారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకోసమే తక్షణమే ఏది ఏమైనా municipality ని రద్దు చేసి పంచాయతీగా మార్చి ప్రజలకు ఎన్నికలు జరిపి ప్రజలకు అభివృద్ధికి ఒక బాధ్యత కలిగినటువంటి పాలక వర్గాన్ని అందించాలని ఈ సందర్భంగా మరి ప్రజాప్రతినిధులు ఈ ప్రాంత యొక్క ప్రముఖులను అందరినీ కూడా కోరుతున్నాం.